హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మన వీడియో ఎక్కడుందంటే ఈరోజు ఈ ఊరి కోసం అయితే కథలు కథలుగా చెప్పుకుంటారండి. ఒక కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఈ ఊరికి వెళ్ళాలంటే భయంకరమైన భయం అన్నమాట. దట్టమైన అడవి, కొండల మధ్యలో ఉంటుంది ఈ ఊరు. ఎత్తైన కొండలు ఎక్కాలి. ఈ ఊరికి చెప్పాలంటే ఈ ఊరు పలకడానికి కూడా భయపడేవారండి ఆ గ్రామస్తులు. ఏంటి, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా ఆ ఊరినైతే చూడడానికి కాదు కదా, కనీసం పలకడానికి కూడా చాలా భయపడేవారు. ఆ ఊరి పేరేంటంటే kaniwada. ఇక్కడ నరబలులు అనేవి కూడా ఇచ్చేవారని చెప్పుకుంటూ ఉంటారు కథలు కథలుగా. అలాగే ఎవరెళ్ళినా సరే ఏదో జరుగుతుందని భయంతో కొత్తవారైతే ఆ గ్రామానికే వెళ్ళడానికి భయపడుతుంటారు. అలాంటి గ్రామాన్ని అయితే ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయడానికైతే వెళ్తున్నామండి, చూడ్డానికైతే వెళ్తున్నాము. మరి దారంతా అయితే చాలా గతుకులతో ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయన కనిపించారు, మాట్లాడదాం.
నాగండి అన్న. kaniwada రోడ్డు ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న?
ఫోర్ నాలుగు ఉంటుంది.
నాలుగు ఉంటుందా?
ఘాటే వెళ్ళొచ్చు, ఘాటే మరి
వెళ్ళొచ్చా? వెళ్ళ వెళ్ళగలమా? అంత ఇలాగే ఉంటుందా రోడ్డు ఏంటి?
ఇలా ఉంటుంది.
అయిపోయి బండి వెళ్తుంది అయితే.
మీ ఓపిక.
మరి సీసీ రోడ్డు ఉంటుంది అన్నారు కదన్నా.
ఘాట్ ఎక్కగానే సీసీ రోడ్డు. ఘాటు మొత్తం ఇట్లా.
ఘాట్ ఎక్కగా ఘాటి మొత్తం నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అయితే,
ఘాటి నాలుగు ఉండదు, రెండున్నర ఉంటుంది.
తక్కువే ఉంటుంది, రెండున్నర అలా ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ సేమ్ నుండి పక్కన
చేను నుంచి వస్తున్నారా? ఇలాగే ఉంటుంది రోడ్డు అంతా అయితే.
ఎలా ఉంటుంది
అన్న ఊరు ఊరు పర్లేదా? ఊరు బాగానే ఉంటుందా?
ఊరు బాగానే ఉంటుందండి.
జనాలు అందరూ గతంలో ఏదో చెప్పేవారు కదా, అలాంటిది ఏం లేదు కదా?
ఏం లేదు ఏం లేదు.
లేదు.
అక్కడ సర్పంచ్ గారు ఉంటుంది, శిల్పారాయణ గారు అని, శిల్పారాయణ అని సర్పంచ్.
ఎవరు ఎవరు శిల్పారాణి గారా సర్పంచ్ గారు?
సర్పంచ్ ఉంటారు ఉంటారు.
ఆహా, ఉంటారా ఊర్లోనే ఉంటారా?
నేను వాళ్ళ మేనబాబు గారినే.
అంటే అవునండి, అయితే ఆవిడ కలిస్తే పర్లేదా? మేము వీడియోలు తీస్తూ ఉంటాం అన్న, యూట్యూబ్ వీడియోలు తీస్తూ ఉంటాం, అందుకే ఇటు వెళ్తున్నాం.
ఆహా ఆహా
ఆ ఊరు బాగుంటుందంటే.
పల్లాల శిల్పారాయణ అని అంటే సర్పంచ్ గారు అంటే.
పల్లాల శిల్పారాణి గారా? ఓకే ఓకే అండి. మీ పేరండి?
నా పేరు భానుప్రసాద్.
భానుప్రసాద్.
చెప్పండి అక్కడ.
భానుప్రసాద్ చుట్టాలని చెప్తామండి.
ఓకేనే.
మీ ఇంటి పేరండి? మీ మీ ఇంటి పేరు పల్లాలా?
కో కొండ్ల
కోండ్లా? కోండ్లవారా? ఓకే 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 సరే అన్న.
వాళ్ళు పల్లాల. ఓకే.
ఆయనతో మాట్లాడి ముందుకైతే సాగడం మొదలెట్టానండి. అయితే కొంత దూరం వెళ్ళేటప్పటికి నా ప్రయాణానికి బ్రేకులు పడ్డాయి. కొందరైతే కనిపించారు. స్కూటీ అయితే ఎక్కదేమో అని చెప్పేసి అన్నారు. చాలా ప్రయత్నం చేశానండి ఈ ఊరినైతే మీకు చూపించాలని. ఆ ఊరు ప్రజలైతే ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంది, ఇంత కొండ మీద నివసిస్తున్నారు కదా, మీకు అందరికీ వాటర్ ఎలా వస్తుంది, ఇవన్నీ అడగాలనుకున్నాను. కానీ నా ఆశ నిరాశ అయిందండి. చూస్తున్నారు కదా, నా బండి అసలు సహకరించట్లేదు. బండి స్కిడ్ అయిపోతుందండి, పడిపోతానేమో అన్న భయంతో అయితే అనుకున్నాను. కానీ రోడ్డుని చూస్తే మాత్రం నాకు చాలా బాధగా అనిపించింది. ఇంత రోడ్డు మీద కూడా ఇన్ని కిలోమీటర్లు పైకి వాళ్ళు కాలినడకనే నడిచి వస్తున్నారు, కాలినడకనే పైకి వెళ్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మా చుట్టుపక్కల ఉన్న మనం ఇప్పుడు వీడియోకి వెళ్తున్న దారిలో చూడండి, కొండలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో చూస్తున్నారా. మనము కనిపిస్తున్న ఊరు చూడండి ఒకసారి, ఇక్కడ కనిపిస్తుందా? ఆ ఊరు నుంచి అయితే మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. మొత్తం కొండ చాలా ఎక్కాము, ఇంకా ఒక మూడు కిలోమీటర్లు ఎంత కొండ ఎక్కాలి. చాలా ఎత్తులైతే ఉన్నాం మనం ఇప్పుడు. ఇంత దూరం ప్రయాసపడి చూడండి, కొంతమంది అయితే బండితో కూడా రాలేకపోతున్నారు. మనమైతే అలాంటి బండి మీదే వచ్చాము. ఇంకా మనం వెళ్ళాలి, చాలా కష్టపడాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఎలా ఉందో చూడండి, మొత్తం ఘాటీ రోడ్డు. ఇంత రోడ్లో kaniwada అనే ఊరినైతే ఈరోజు మనం చూడడానికి వెళ్తున్నాం. ఊరైతే ఇలా ఉంది, మొత్తం కొండ పైకి వెళ్ళిపోవాలి ఇంక మనం ఇప్పుడు. ఇంకా ఈ కొండంతా వెళ్ళిపోవాలి, కొండ ఎక్కేయాలి ఇంకా.
ఈ ఊరినైతే చూపించాలని చాలా ఆశపడ్డానండి, కానీ నా ఆశ నిరాశ అయింది. ఎప్పుడు కూడా నేను ఏ విషయంలో కూడా గివప్ అనేది ఇవ్వలేదు, అలాగే వెనుతిరిగి చూడలేదు, ముందుకే సాగిపోతాను. అలాంటిది ఈ ఊరు మీకు చూపించడానికి బ్రేకులు పడ్డాయి, వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. అందుకు అందరూ నన్ను క్షమించాలి. కానీ తప్పకుండా మీకు ఆ ఊరినైతే చూపిస్తాను. ఏ విధంగానైనా సరే ఆ ఊరిని మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, ఆ ఊరి కోసం అన్ని విషయాలు తెలియజేస్తాను. ఇప్పుడైతే మనము ఆ ఊరు నుంచి కిందకు వస్తే ఒక ఊరైతే కనిపించిందండి, తేనెల మామిడి అని. ఆ తేనెల మామిడి ఊరినైతే ఈరోజు చూపిస్తున్నాను మీకు.
చక్కగా బట్టలు ఇదంతా ఆ కొండ నుంచి వస్తుంది.
ఆ కొండ నుంచి వస్తుందండి.
ఆ కొండ నుంచి ఇటు వస్తుందా? ఆ కొండ నుంచి అక్కడి నుంచి అలాగ వచ్చి ఇక్కడికి వస్తుంది అలాగా.
అవునండి. కలుగులో సిరుసండి.
నీళ్ళు బాగా వస్తున్నాయండి మీకు, చక్కగా బట్టలన్నీ ఉతికేసుకుంటున్నారా?
ఆ! బాగా వస్తున్నాయండి. <chuckles> ఆ! ఉతుక్కుంటున్నామండి.
వెనకాల పసుపు తోట బాగుందండి, చక్కగా పసుపు మీరు వేసారండి ఇది?
ఆ! ఏసిందండి.
ఆహా, ఇంట్లోకి వాడతారా?
అంటే ఇది ఇంట్లోకి అ అమ్ముతారండి.
ఫోటోలు కదా.
ఇంట్లో అయితే ఇది సరిగా ఫస్ట్ తినడానికి అవ్వదండి.
వాడరా? అవుదా?
ఆ!
ఆహా, బయటకు అమ్మేస్తారా?
ఆ! బయట అమ్మేస్తామండి.
ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయండి?
అవి ఆ కుండ నుంచే వస్తున్నాయండి.
అక్కడి నుంచి మీరు ఇలా పెట్టుకున్నారు ఇది ఇలాగా చూపించు ఒకసారి, నువ్వు వాటర్ పెడితే ఎంత బాగా వస్తుందో.
ఆ! సూపు సూపులాగా అట్లా లోపలికి తవ్వేసి ఇలా పెట్టారండి పైకి.
ఆహా, అక్కడి నుంచి వస్తుందా? నేను ఇంకా ట్యాంక్ నుంచి వస్తుందేమో అనుకున్నాను.
ఆ! ట్యాంక్ నుంచి కాదండి. ట్యాంక్ నీరు అది మామూలుగా అండి చెలమకట్ట నీళ్ళే వాడుతున్నామండి.
మంచినీళ్ళు కూడా ఇవేనండి.
ఆ! ఇయ్యేనండి.
అబ్బా, చక్కగా మీరు వాడుకోవచ్చు, మంచినీళ్ళు తాగొచ్చు. పసుపు తోట బాగుంది.
ఎప్పుడు నీళ్ళు అయితే
ఏ డైలీ ఉంటుందండి ఇంకా.
నీళ్ళు ఉంటుందా?
ఆ, డైలీ ఉంటుందండి.
వంట చేసుకుంటారా నీళ్ళు?
వంట వండేసుకుంటాం.
తగ్గిపోద్దండి వాటర్ అంతే.
అంటే కొద్దిగా ఎండలు ఉన్నప్పుడైతే కొద్ది కొద్దిగా వస్తుందండి.
నీళ్ళు తాగడానికి బాగుంటాయండి.
బాగుంటాయండి.
ఎందుకండి చూడండి నీళ్ళు ఎంతలా ఉన్నాయి, ఎంత స్వేచ్ఛగా ఉన్నాయి చూడండి. నీళ్ళు స్వచ్ఛంగా ఉన్నాయి, చక్కగా నీట్గా. తాగుతానండి ఒకసారి, తాగి చూస్తాను.
ఈ నీళ్ళు వాడతామండి.
బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి, వాటర్ బాగున్నాయి.
మరి
ఎండాకాలం అయితే ఎండిపోద్ది అంటారా? వస్తాయా?
కొద్ది కొద్దిగా వస్తాయండి.
కొద్ది కొద్దిగా సరిపోతాయి అప్పటికి.
ఆ, ఆ, సరిపోతాయండి.
నుంచి ఎలా వస్తుందమ్మా వాటర్ మరి?
అంటే ఆ కుండలో సిమెంటుతోని కట్టారండి, అడుగు మొత్తం కట్టారండి. ఒక పెద్ద కన్నము శుభ్రం క్లీన్ చేసుకోవడానికి అనేసి ఒక కన్నం పెట్టారండి. మేము క్లీన్ చేసేటప్పుడు ఆ కవర్ తీసేసి మొత్తము ఇసుక కానీ ఏమైనా చెత్త చెదర ఇలా ఉంటే కనుక అవన్నీ ఆ కన్నం ద్వారా పంపించేసి మళ్ళీ శుభ్రంగా కన్నం కప్పేసి మళ్ళీ ఇలాగా ఈ పైపు ద్వారా వస్తుందండి నీరు.
కన్నం అక్కడ తవ్వుకొని అక్కడ నుంచి పైపు పెట్టేసుకున్నారు ఇంకంతే.
పైపే పెట్టేస్తున్నాను.
ట్యాంక్ గట్ట లేదు అయితే అక్కడ, అక్కడ కొండ నుంచి వస్తుంది నీళ్ళ, బాగా వస్తున్నాయి చక్కగా.
ట్యాంకు లేదండి, కొండ నుంచి వస్తున్నాయి చిలమకట్లండి.
అది ఏంటండి ఇప్పుడు అది? అది ఏంటండి
ఇది వసండి.
వస? దేనికి ఉపయోగిస్తారమ్మా?
అంటే మందులకు కూడా పనిచేస్తుందండి. పిల్లలకి మాట్లాడడానికి కూడా ఉపయోగపడుతుందండి.
అదే వసకం మీద రాస్తారు, పెడతారు కడతారంటారు కదా.
అవునండి,
ఆహా, ఇదే రేటి వస గడ్లాగా ఉంది సేమ్.
సేమ్ అలాగే ఉంటుందండి. ఎక్కువ ఉండిందండి ఇది. ఏ
ఎలా చనిపోయింది మరి?
అంటే బాగా ఇక్కడ వాటర్ రావడం వల్ల చనిపోయిందండి.
ఆహా, బాగా ఊటగా అనిపిస్తుంది కదా. కత్తిపోతుందని చూడండి. అయ్యో పెద్దది పీకేస్తున్నారా మొత్తం మీకు లేకుండా
ఉందండి, అటు కూడా వేసామండి.
ఉందా? ఆహా, నీళ్ళన్నీ వేస్ట్ అయిపోయినాయి.
పెట్టుకొచ్చండి.
టబ్బు కన్నం పడిపోయిందిటండి.
కన్నం పడిపోయిందండి. మా బాబు ఇంకా అక్కడ ఎక్కేసి తొక్కాడండి.
కొంచెం ముందుకు వెళ్తే ఊరంతా ఈ విధంగా ఉందండి. చూస్తున్నారు కదా ఊరు ఏ విధంగా ఉందో, చాలా బాగుందండి. అక్కడక్కడ చిన్న చిన్న పెంకుటిల్లు అయితే కనిపిస్తున్నాయి. ఊరంతా ఇలాంటి చిన్న పెంకుటిల్లే కనిపిస్తాయండి. ఎక్కడ కూడా డాబాలు అలాంటివి ఏమి ఉండవు. ఈ తేనెల మామిడైన ఊరు కూడా కొండకి దిగువన ఉంటుంది, కానీ కొండల మధ్యలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా ఇల్లులు ఏ విధంగా ఉన్నాయో. ఆకాశం అయితే ఎంత నిర్మలంగా కనిపిస్తుందండి. చూడడానికైతే నాకు భలే అనిపించింది.
బాగున్నారండి?
బాగానే ఉంది.
ఏం చేస్తున్నారు?
ఇది రాటండి కంచె.
ఆహా, కంచికేసుకోవడానికా? బాగానే నరికేస్తున్నారు. పచ్చిదండి. ఊర్లో ఎవరు కనపడట్లేదు ఏంటండి జనాలు?
పనులకి వెళ్ళారండి.
ఏం పనులు చేస్తారండి? చేను పనులు?
చేను పనులు, రాగులు చేయని, వరి చేయని, తుప్పాలు కొట్టాడండి.
ఇప్పుడు తుప్పులు కొడతారండి.
తుప్పాలు కొడతారు.
మంచి ఎండలో చేసేస్తున్నారా పని?
అలవాటు కదండి మాకు.
బొందలు అయిపోయినాయండి.
అయిపోయావండి మధ్యాహ్నమే.
మీరు వెళ్ళలేదండి చేలోకి?
వెళ్ళలేదండి.
ఏమి వేయలేదండి చేను?
మొక్కలు వేసాం కానీ తుప్పాలు కొట్టేసాం ముందే.
ఆహా, మళ్ళీ వస్తే కొట్టుకోవాలి. జనాలు ఎవరు కనపడతలేదు ఊర్లో.
కనబడతలేవు, పనులకి వెళ్ళారు.
ఆహా,
ఈ సమయంలో గిరిజన ప్రాంతాలలో ప్రతి ఒక్కరు కూడా పోడు వ్యవసాయం అనేది చేస్తూ ఉంటారండి. అందుకోసమే మనకు ఉదయము ఏడెనిమిది గంటలకే వాళ్ళు తోటల్లోకి వెళ్ళిపోతారు. సాయంత్రం నాలుగు గంటలకైతే మళ్ళీ ఇంటినైతే చేరతారు. అందుకే మనకి గ్రామంలో అయితే ఎవరూ కనిపించట్లేదండి. గ్రామం చాలా విశాలంగా నిశ్శబ్దంగా అయితే కనిపిస్తుంది. నాకు ఈ ఊర్లో అయితే ఒక ఇల్లు అయితే మనల్ని చాలా ఆకర్షించింది. ఎంత బాగుందంటే ఇల్లు. ఆ ఇల్లు ఏ విధంగా కట్టుకున్నారు, అసలు అది ఎవరు కట్టుకున్నారు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ ఇంటిని చూస్తే మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది.
ఏం చేస్తున్నారమ్మా? వాళ్ళకున్నారా? ఆ ఇల్లు ఎవరిది? భలే ఉంది.
అది మా అల్లుడితే.
ఇప్పుడిప్పుడే ఈ మధ్య కాలంలోనే గిరిజన ప్రాంతాల్లో ఉన్న పిల్లలు కూడా చదువుకోవడము ప్రారంభించారండి. గత గత కాలంలో అయితే చదువుకోవడానికి సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల, చదివించే బాధ్యత లేకపోవడం వల్ల ఎవరు కూడా చదువుకోకుండా వాళ్ళకున్న చిన్న భూమును కొద్ది భూమును చేసుకుంటూ జీవనం సాగించేవారు. ఇప్పుడైతే చక్కగా చదువుకొని వారి యొక్క నైపుణ్యాన్ని కూడా ఈ విధంగా చూపిస్తున్నారు.
బాగున్నా తమ్ముడు? ఇల్లు మీదేనా?
మా
చాలా బాగుంది. ఎలా కట్టారా మీ ఇల్లు? బాగుంది. దేంతో?
వెదురు.
వెదురా? ఆహా, నువ్వే కట్టావా?
మాన్య నేను.
మీ అన్నయ్య మీరునా? ఆహా. కలరు?
జెండర్.
ఏం పేరు తమ్ముడు?
సూర్యారెడ్డి.
ఆహా, రెడ్లా? ఇల్లు బాగా కట్టుకున్నారు చక్కగా. మీకు దొరుకుతుంది ఇది?
దొరుకుతుంది.
ఎదురు కదా? బ్యాంబో కలర్ కూడా బాగా వేసుకున్నారు. జెండా కలర్సా? ఎక్కడ దొరికినాయి మీరు కలర్స్?
కొనుక్కున్నా.
కొని తెచ్చుకున్నారా? ఎక్కడికి వెళ్ళాలి కొని తెచ్చుకోవాలంటే?
ఆకు మామిడి కోట, మారేడుమిల్లి దొరుకు
దొరుకుతాయి అక్కడ? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి?
నలభై ఐదు.
నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుందా? బో, చాలా దూరం కదా. బాగుంది మీ ఇల్లు, బాగా కట్టుకున్నారు. ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
నలుగురు ఐదుగురం ఉంటామండి.
ఫోర్.
ఐదుగురు ఉంటారా? ఆహా. మీ తమ్ముడమ్మా? అన్నయ్య?
ఆ, మా తమ్ముడు,
తమ్ముడా? బాగా కట్టుకున్నారు అందరూని. తమ్ముడా ఇల్లు చూడండి ఎంత అందంగా ఉందో. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా కట్టుకున్నారండి. మొత్తం బ్యాంబోతోనే కట్టుకున్నారు. ఒకసారి లోపల కూడా ఎలా ఉందో చూద్దాము. మొత్తం జెండా కలర్స్ అయితే యూస్ చేస్తారండి. దేశభక్తి చూడండి, నిజంగా పిల్లలు చాలా బాగా కట్టుకున్నారు. వాళ్ళ అన్నయ్య తమ్ముడు అంటే అండి కట్టుకోవడం.
మా అక్క కూడా ఉంటుంది. మా అక్క వాళ్ళ
మొత్తం ఐదుగురు ఉంటారంటండి. ఇల్లు అయితే చూద్దామండి పిల్లలు ఎలా కట్టుకున్నారు మొత్తం.
పడుకుంటున్నారు.
చక్కగా బాగుందండి ఇల్లు అయితే, చాలా బాగుంది. మట్టి ఇల్లు కదమ్మా.
ఆ, మట్టి.
గుడ్డలు దించురా గుమ్మం పక్క.
డోర్ కర్టెన్ బాగుంది పైన మోడల్గానే.
ఆ, అవన్నీ మా అన్నయ్య మోడల్ అనమాట.
మీ అన్నయ్య?
రాజమండ్రిలో ఉంటాడు.
ఆహా. ఇది చాలా బాగుంది. ఇది దేంతో చేస్తుంది కర్రలు?
ఆ, వేపు కర్రలు.
ఆహా, పేప కర్రలా? చూడండి ఎంత బాగా కట్టుకున్నారో. పేప కర్రలు అంటండి మోడల్గా. ఎంత బాగా చేసుకున్నారంటే చాలా బాగా చేసుకున్నారు.
ఇల్లు అయితే చాలా నీట్గా చక్కగా అందంగా అన్నీ వేసుకున్నారండి. దారబంధం చూడండి, చాలా వెరైటీగా ఉంది. పెద్ద దారబంధం, లావుగా ఉంది. మొత్తం అమ్మ కలప మీ దగ్గరదేనమ్మా? కలప అంతా
మా మా
లోపలైతే చూద్దామండి ఒకసారి. లోపలైతే చాలా బాగుందండి. ఇదిగోండి, కరెంట్ లేదు. చాలా బాగుంది. మోడల్ మోడల్గా చేశారు చూడండి ఒకసారి. ఇదంతా మీరే చేశారమ్మా?
టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేస్ పట్టిందా చేయడానికి? ఇల్లు చూడండి ఎంత బాగా అలంకరించుకున్నారు చక్కగా. గూట్లో పచ్చిమిరకాయలు పెట్టారు. పచ్చిమిరకాయలు అమ్మ, కూరగాయలు పైన పెట్టుకున్నారు చక్కగా. ఇల్లు చాలా బాగుందండి. లోపల చూడండి ఎంత బాగుందో. సామాన్లు లైన్గా పెట్టుకున్నారు మొత్తం కబోర్డ్స్లా. ఇటువైపు కూడా ఈ పేప కర్రలతో చేసుకున్నారు చక్కగా. ఇదంతా వీళ్ళ తమ్ముడాళ్ళు వీళ్ళ చేలో దొరికిన పేప కర్రలతో చేసుకున్నారంటండి. టెన్ డేస్ పట్టిందంట మొత్తం ఇది చేయడానికి. వంట కూడా లోపల చేసుకుంటారమ్మా?
ఆ, లోపలండి.
మొత్తం నీట్గా ఉంది వంట చేసుకునే చోట. ఇవంతా నీట్గా సర్దుకున్నారు చక్కగా. ఎలకలు గట్రా రావా? కూరగాయలన్నీ కింద పెట్టుకున్నారు కదా.
ఆ, పైనలో పైన ఉంటాయండి, కిందకి రావు. ఆ గిన్నెల దగ్గర ఉంటాయి.
ఈ అడ్డాకులండి, అడ్డాకుల్లో చింతపండు వేసుకున్నారా? ఈ అడ్డాకుల్ని ఈ రకంగా కూడా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా వేసుకున్నారు అన్నీని. ఇదిగోండి అడ్డాకులు కట్ట,
బాగుంది.
ఇస్తరాకులు. అడ్డాకులు అంటే ఇస్తరాకులు. ఇవి కుట్టుకుంటారా ఇప్పుడు?
ఆ, కుట్టుకుంటారండి.
అదే యూట్యూబ్.
నిజంగా ఇల్లు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా మీకు ఈ ఇల్లు నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చిందండి. గిరిజన ప్రాంతాల్లో ఈ విధంగా ఆలోచించి ఇంటిని ఇంత నీట్గా చక్కగా అలంకరించుకున్నారంటే ఎంత బాగా చేసుకున్నారో చూడండి.
ఏం చేస్తున్నారు నాన్న?
ఏం చేయడం పన్నాకుండా జ్వరం వచ్చింది అక్క.
ఓ జ్వరం వచ్చిందా? మరి హాస్పిటల్కి వెళ్ళలేదా?
ఇక్కడ వెళ్తూ హాస్పిటల్ అక్క.
మరి ట్యాబ్లెట్ వేసుకున్నారా? ట్యాబ్లెట్ వేసుకున్నారా అంటున్నాను.
వేసుకుంటుంది.
పడుకున్నారు అలాగా?
తిట్టేవారుగా మందులు.
ఏ మబ్బు వేసేసింది, వర్షం వచ్చేలా ఉంది మళ్ళీ.
వర్షం వస్తుంది.
ఒక్కరే ఉన్నారా?
ఒక్కడే ఉన్నా, ఒకరు దూరాలకు వెళ్ళేది.
దూడలకు వెళ్ళారా? ఏం పండిస్తారు నాన్న ఇటు?
ఏంటి పండింతుకా జొన్నలు, ధాన్యం, సోడ్లు అవే.
ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
ఏడిదానికి
సామాన్లు ఏమైనా తెచ్చుకోవాలంటే?
సామాన్ అంటే ఆకు మడుకుంటాయి.
ఆకుమడుకోటే.
ఆకు మడుకుంటా మా ఆకు మడుకుంటా మాటి బిల్లు తర్వాత పోతారా
ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి? ఎంత దూరం ఉంటుంది?
పాతకోట.
ఎంత దూరం ఉంటుంది మారేడుమిల్లి?
మాటి బిల్లు అక్కడి నుంచి వస్తున్నామని.
భోజనాలు అయిపోయినాయి నాన్న? ఏం వండారు వంటలో?
ఏముంది, చింతపులుసే.
చింతపులుసే.
మాకు ఏ దించుకోవడం చింతపులుసే.
వర్షాలు వచ్చి వచ్చి తగ్గింది, మళ్ళీ వచ్చేస్తున్నాయి, మబ్బుగా ఉంది.
కొంచెం మొన్న నుంచి తగ్గిపోదప్ప.
వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటానండి. మన గిరిజన ప్రాంతాలన్నింటినీ ఎక్స్ప్లోర్ చేసి మీ అందరికీ చూపించడమే నా వీడియో యొక్క ఉద్దేశం అండి. ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి ఒక్క గిరిజన గ్రామాలను కూడా మీకు చూపించాలని ఆశ. నా చిన్ని ప్రయత్నాన్ని మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.